Hi friends, welcome to Tholla Karthik vlogs. ఎట్లున్నారు? అయితే మంచిగా ఉన్నా, మీరు కూడా అందరు మంచిగా ఉన్నారు అనుకుంటా, మంచిగా ఉండాలి కూడా. సో ఎలా ఏంటంటే మేము టెంపుల్కి వెళ్తున్నాము. టెంపుల్ అంటే ఎక్కడ అనుకున్నాం, వేములవాడకి వెళ్తున్నాం. సో ఎందుకు వెళ్తున్నాం అనేది తర్వాత చెప్తాను ముందు ముందు. సో మేము దానికోసం టెంపుల్ కోసం వెళ్ళడం కోసం మేము ఏమేమి ప్రిపేర్ చేసుకున్నా అనేది చూపిస్తాము, ఓకేనా? ఎందుకు వెళ్తున్నాం అనేది అక్కడికి వెళ్ళాక చెప్తా. ఇగో మేము రెడీ చేసుకున్న మెటీరియల్ అంత ఇదే. ఒక దాంట్లో బట్టలు, ఒక దాంట్లో బొంతలు, ఇగో ఒక సాప, ఇగో కొత్త బట్టలు. సో అక్కడికి కావాల్సిన మెటీరియల్ అన్నట్టు. అక్కడికి పోయి నాకు వండుకోవాలి కదా మనం కూడా. సామాన్ అది, ఈ గిన్నెలు, ఇది పులిహోర, పులిహోర రైస్ గట్టినే. ఇగో మా మా దీక్షిత్ గారు అడిగితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. చెప్పినా ఏమే చెల్లెటేంద్రా తెలియదా నీకు? చెప్పలే నీకు, చెప్పకుండా పోయిందా చెల్లె? అప్పటి కౌంట్ మీద ఉన్నావా? ఇక మేము పోవాలని ఇంత హడావిడిగా రెడీ అయితే ఏడు చూడు, ఇక మా అదే మా అదే చూడు, మా అదే పని చేయడం కొడతా ఉన్నది. ఇక మా అదే మా చిన్నగా చూడు, ఇక మా చిన్నగా నిమ్మలం అనుకుడు, ఏ టెన్షన్ లేకుండా ఏడు తోలుకోతే ఆడికి వస్తానట్టు ఉంది మా చిన్నగా. సరే చిన్నగా. సో ఇక మనం బయలుదేరిన వెహికల్ ఇదే. ఇక మన సామాన్ పైన సెట్ చేయించినాం ఇదే. ఇక లాస్ట్ మిగిలిపోయిన ఇవి ఇవి సిలిండర్ కూడా మిగిలిపోయింది, వాటర్ can cylinder ఇందులో సెట్ చేస్తే అయిపోతుంది. ఇక ఫైనల్ అయితే జర్నీ స్టార్ట్ చేస్తున్నాం. మా దేవ నేను మా దీక్షిత్ గాడు ఉన్నాడు ఇక్కడ.
ఇప్పుడు అందరూ ఐక్యమత్యంగా ఉండాలి అది అని చెప్పి నేను
ఆయప్ దీక్షిత్, ఆయప్ ఆయప్ ఆద్య
అరవై
ఆద్య ఏడుకోతున్నావు,
పోషయ్య
ఏడుకోతున్నావు ఆద్య? ఏడ జాతర
నడుపొచ్చింటే పెద్దన్న తెచ్చొచ్చు.
ఆద్య?
ఇక
అగో మీ అమ్మ మీద దాన తెచ్చింది ఇగో.
ఆమె తెస్తుంది, నాకుతుంది కవర్ని.
ఏ గామ కొడతారా ఎట్లా? కమ్మగుందా ఆద్య? కమ్మందా? ఇదే నీకు బువ్వ పెట్టమ్మ ఆడుకోయినాక
బిడ్డ మంచిగా ఆమె మంచిగా
ఇదే తిని బతుకోవాలి, ఏడిపోద్ది ఇక.
జరుగు.
ఆడికి పోయినాక కొనిస్తాం, ఇప్పుడు ఏం కొనియము ఇక మధ్యలో, సరేనా?
కాదు, నాయన వస్తాడేమో అనుకున్నా నేను.
ఇగో వేములవాడ పోతే వాళ్ళ చిన్నగా చాయ్ తాగడం మా ఆయనము. ఇక మా మామ కోసం అక్కడ కూర్చుండా చాయ్ అని చెప్పి ఆయన బీడి కోసం ప్రయత్నం, బట్ కాకపోతే ఏంటంటే చాయ్ అని చెప్పి ఆపించినాం. ఇక మిగతాలందరూ ఏం చేస్తారో చూపిస్తాను. ఇగో వీళ్ళు సమోసాలు తెచ్చుకొని తింటారు. ఇక ఆయన బీడి తాగుతుండు. అగో మా అద్దె అక్కడ ఎగ్ పఫ్ తింటుంది. అగో మా దీక్షిత్ థమ్స్అప్ తాగుతుండు. ఏమేది ఆద్య తినబోతలే తుమ్మెల్ల తిను. అన్న కొంచెం ఇస్తావా? దీక్షిత్ కొంచెం తిందా నాన్న? దానికి కొంచెం తిను, చెల్లి తిన్నదంట, కొంచెం తిను.
ఏ ఇగో
సో ఫైనల్గా అయితే వేములవాడ రీచ్ అయినాము. సో వేములవాడ రీచ్ అయ్యి ఇక్కడ ఒక రూమ్ తీసుకున్నాము. ఇక చూపిస్తే రూమ్ స్లిప్ రూమ్ తీసుకున్నాము. వచ్చి అయితే చాలాసేపు లెంకినాము. ఇక్కడ రూమ్స్ కూడా అయితే అంత బాగాలేవు. వెతకంగా వెతకంగా సో మా వాళ్ళు ఇంతకుముందుకు వచ్చిన లొకేషన్ అంటే సో అని చెప్పి అక్కడికి వచ్చినాము. ఇక్కడైతే రూమ్లు బాగానే ఉన్నాయి, పర్లేదు. చూపిస్తే రూమ్ ఎట్లుంది అనేది. ఇక సామాన్ అంతా షిఫ్ట్ చేస్తున్నాము. చూడు ఇగో కార్ మనదే. ఇగో మేము రూమ్ తీసుకున్నది ఇక్కడనే, వివేక్ ఎన్క్లేవ్ గదులు ఇదే. సో ఈ ఈ గదుల లొకేషన్ వచ్చేసి మన టెంపుల్కి ఆపోజిటే ఉంటుంది. అలా వచ్చినప్పుడు యూటిలైజ్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు దాంట్లో కనిపించింది నెంబర్ కూడా, ఆ నెంబర్ కాల్ చేసి ఫాలో చేసుకోండి. ఇదే మన సంత.
చీకటైందా? చీకటైందా?
ఆద్య ఏడికి వచ్చినావు ఆద్య? అటు దయ్యముంటే దీక్షయ్య, దీక్షితు అటు దయ్యముంటే పట్టుకోపోతుంది, మాకే తెలియదు. ఇక నీ ఇష్టం, బాయ్. మేమైతే పోతున్నాం కదా, రూమ్లోకి పోయి లాకేసుకుంటున్నాం. తెచ్చినాం, అన్నీ తీసుకొచ్చినాం, ఏది మిస్ కాకుండా. సో మేము వేములవాడకి ఎందుకు వచ్చినాము చెప్పలే కదా అసలు. యాక్చువల్లీ మా చిన్నానికి పుట్టెంటికలు దేనికి వచ్చినాము. అట్లాగే మా పిల్లలు కూడా మొక్కున్నది. చూద్దాం దాని తర్వాత మేము గుళ్ళు ఎట్లా ఎట్లున్నాయి అని అందరికి చూపిస్తా. ఓకేనా?
పెట్టుకో ఏలుకు ఏలుకు పెట్టుకుంటే అయిపోయాయి. చిట్కన ఏలుకో ఏలుకు
ఏం కద్దే కట్ చేయి అయిపోయా. మెల్ల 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 చిన్నగా గుండె అవుతుందిరా రేయ్.
కుడుక ఇట్లా జాకెట్ పట్ట ఇట్లా
తర్వాత తర్వాత అవన్నీ తర్వాత
అన్ని తర్వాత.
అయిపోయిందా? టెంపుల్ ముందు అన్నట్టు. ఆద్య అదే అనుకుంటా. మళ్ళీ అక్కడికేనా? దీక్షితు గుండె వేయించుకుంటున్నావు. చలి పెడుతున్నట్టుంది ఆమెకు. అయిపోయింది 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 అయిపోయింది. ఏడవద్దు చిన్నగా, ఏడవద్దు.
అడ్డం అడ్డం వేసుకో.
ఏమి కాదు, తెగుతుంది చేసుకో. ఇట్లా అడ్డం వేసుకొని చేసుకో. భలే భలే భలే.
చేపించుకుంటా. పాపం దీక్షిత్ గాడు గుండె అయింది, గుండుగాడు.
రమేష్ అప్పటి పాట పెట్టు.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు, మళ్ళీ వస్తాయి, ఇంటికెళ్ళి వస్తాయి.
పెట్టు.
పాప మాదే అయితే గుండె అయిపోయింది.
మందేం ఇదే లేదా మన ఇట్లనే.
ఓకే
అది కాలు పెడతాడు.
గుండుగాడు అయ్యో దీక్షిత్ గాడు గుండె అయిందా? చిన్నగాడు చిన్నగా
అమ్మ.
చిన్నగా
లోటు కట్ అయిందట.
చిన్నగాడు గుండుగాడు అయిందా? ఇక మరి అంత ఫాస్ట్గా మరి అగ్గో ఆద్య గుండు.
మరి స్నానం చే- అంటే నీళ్ళ పెట్టి నేను పంపించిన. మరి అన్ని పోయి నీళ్ళనే పెడతాడు.
ఇగో ఫైనల్గా గుండు కూడా అయిపోయినాయి. నేను కూడా వేయించుకున్నా, మొక్కున్నా అన్నట్టు అందరికీ. ఎట్లున్నది నా ఫేస్ ఇక దిగితే చూడు ఇక. సో ఫైనల్ అయితే గుండు అయితే అయిపోయినాయి. అయిపోయినాక ఇక్కడ మైనస్ ఏంటంటే ఇక్కడ స్నానం చేసుకోవడానికి అయితే ఏం ఫెసిలిటీ లేదు. సో మళ్ళీ ఎక్కడైతే రూమ్ తీసుకున్నామో అక్కడికి వచ్చి స్నానాలు చేయాలన్నారు. మళ్ళీ రూమ్ కాడికి వచ్చినాము. చూడండి ఇక గుండె చేయించుకున్నాక ఎట్లుంది నా ఫేస్ ఇక. మొత్తం ఫ్యామిలీ మొత్తం గుండెలు అయిపోయినాయి ఇక. మా మేడం వచ్చేసి ఐదు కత్తెరలు ఇచ్చింది, మిగతా అయితే చేయించుకున్నాము ఇక. ఇక గుండె చేయించుకున్నాక చిన్నగా ఫ్రెష్ అప్ అయ్యి దేవుని దేవుని దర్శనానికి పోయినాము. దాని తర్వాత అక్కడ గుళ్ళకైతే ఫోన్ అలవ్ లేకుండే. సో అక్కడ ఏంటంటే ఫోన్ బయట పెట్టి అక్కడ బయట లోపలికి వెళ్ళి కోడలాగా జోడు కోడలాగా కట్టేసి దేవుని దర్శనం చేసుకుని ఆడ నూనె పోసి తర్వాత హనుమంతుని దర్శనం చేసుకొని ఇక బయటకు వచ్చినాము. ఇక తర్వాత వచ్చేసి ఇక్కడ ఇంకో ఇంకో దేవుని దగ్గరికి వచ్చినాము, చెప్తే ఏం దేవుడు అని. సో ఫైనల్గా వచ్చేసి ఇక దర్శనాలు అయితే అయిపోయినాయి. భీమలింగంది అండ్ వచ్చేసి బద్దిపోచమ్మది అయితే దర్శనం అయిపోయింది. సో అక్కడ రష్ ఉండడం వల్ల వీడియో క్యాప్చర్ చేయలేకపోయినా. అక్కడ భీమలింగం దగ్గరికి వచ్చేసి అక్కడ ఫోన్ యాక్సెస్ లేకుండే, అక్కడ ఫోన్ లోపల పెట్టేసారు, లాకర్లో పెట్టేసి అంటే అక్కడ లాకర్లు ఇచ్చేసి వెళ్ళాం కాబట్టి అక్కడ కోడలేగలు కట్టేసి అక్కడ కూడా తీయలేకపోయాను. సో మిస్ అయిపోయింది. కాకపోతే ఏంటంటే ఈ టైంలో రాకపోవడం బెటర్ అని నా సజెషన్. ఎందుకంటే కన్స్ట్రక్షన్ జరుగుతుంది, సో దానివల్ల చాలా ఇబ్బంది జరుగుతుంది. అసలు రాజన్న దర్శనం కావాలి ఇంత దూరం వచ్చినందుకు. కాబట్టి గుడి కంప్లీట్ అయినాక వస్తే బెటర్ అని నా సజెషను. రావద్దని కానీ ఎవరు భక్తి అలాగే కానీ, ఎందుకంటే ఇంత దూరం వచ్చి రాజన్న దర్శనం కాకుండా అయిపోయింది. ఏదో మొక్కుంది కాబట్టి ఇక తప్పలేదు, వచ్చి చేసుకొని వెళ్ళిపోతున్నాం. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఫైనల్గా ఇక బోనం చేయాలి. ఇవన్నీ అయిపోయింది. ఇక్కడ బోనం చేసి ఇక బోనం సమర్పిస్తే అయిపోయినట్టు. అంటే దేవుని దగ్గర తీసుకెళ్ళాము, కాకపోతే ఎదిరిస్తారంట చూసావా, అలా చేస్తాం అన్నట్టు. ఇక మా వాళ్ళు అప్పటి నుంచి అదే ఉందట, ఇప్పుడు కూడా అదే చేస్తున్నారు. ఓకేనా? దాని మీద మూత కూడా ఫ్రీయా?
పసుపు కుంకుమనా?
పసుపు కుంకుమ
పసుపు కుంకుమ ఇంకేం తీసుకుంటారు? రెండు కుండలు,
ఒత్తులు.
ఆ ఒత్తులు.
అది గండ గండపీకలు మొత్తం.
గంట దీపం పెడితే బెటర్గా మరి. ఇంకా
అయ్యో చినిపోయింది అనుకో, ఏమద్దు ఇప్పుడు వాడతాంలే.
వేరేది ఇవ్వండి, ఒక గంట దీపమా?
ఆ దీపం ఇది
దీపం
దీపం నూనె
జస్ట్ గంట దీపం ఉంటుంది కదా, దూది దూది టైప్ అదే చేసే.
నూనె కాదు, దూది.
అయిపోయినట్టుగా మెటీరియల్ ఎంత వచ్చింది.
కుంకుమ పసుపు ఇచ్చింది.
రెండు వందల ఇరవై.
కుంకుమ పసుపు ఇచ్చింది.
అదే పది రూపాయలు, ఇది పది రూపాయలు, రెండు వందల ఇరవై అంటున్నా మీరు.
ఇంతేనా?
బాబాయ్
ఇంతేనా? ఏ గ్యాస్ కొంచెం వస్తుందా ఇట్లా? చిన్న పెట్టుకో ఫస్ట్ గ్యాస్, చిన్న చిన్న పెట్టు, చిన్న పెట్టు, చిన్న పెట్టు ఫస్ట్, చిన్న పెట్టు.
గాలికి గాలికి గాలి ఎటు దింపాలి
అక్కడ అక్కడ సైడ్ అక్కడ. ఓ ఇక్కడ ఇక్కడ.
జర్రంత జర్రంత పెట్టు బిడ్డ.
అన్న పెట్టుడే చిన్న పెట్టే నువ్వే అక్కడ
జర్రంత పెట్టు, జర్రంత.
వెరీ గుడ్. ఇప్పుడు పెద్ద పెట్టు ఏం కాదు, ఏమవుతుంది తొందరగా అవుతుందా?
మాడిపోతుంది.
ఓహో అట్లా కూడా ఉంటుందా?
కొత్త కొత్త పసుపు వేయాలి ఇక.
ఇక్కడ ముద్దాడు, ఇక్కడ ముద్దాడు.
పిల్లగాని బాధ పిల్లగానికి ఏమన్నది పో, పసుపు అని వండుతారు కదా బోనానికి.
పసుపు కొడతాంగా.
ఈ గుండుగానికి రెండు గుండు మీద గుత్తే కానీ సెట్ కాడు దీక్షిత్ గాడు. ఇంకా వీటికే ఉన్నారు మీ ఇద్దరు దండిగా.
గుంచేసుకున్నావు పిల్లలు.
వాళ్ళు లడ్డు తీసుకొని అమ్మా
చేసుకురా బోనం మీకు పోయాలి, మీరు మంచిగానే ఉన్నారు, మీరు ముచ్చట మీద ఉండే నాకు
అది తలుపు తీయి ఈ గ్యాస్.
అట్లా
చాలు కదా
అయిందిగా బోనం అయిందిగా.
శుక్రవారం కదా, ఇవాళ శుక్రవారం కదా.
వచ్చి అక్కడ దండం పెట్టి కొంచెం రాపో.
దించేయకపోయారు ఇక,
ఈడ బోనం ఊదించి ఎదిరించి ఒడిచే పోతుంది.
ఇస్తే అయిపోతుంది
దీపం ముట్టించి కుండకాడ
ఇక. కళ్ళు మాడుతున్నాయి. అరే కళ్ళు మాడతలేవురా మీకు?
మన
అమ్మ నువ్వు గండ్లకన్నా వచ్చిన
పండేసి
వాడు లేచిండంటే కీస్ మాట్లాడు ఒకసారి. ఏ బోనం పొగలేళ్తుంది కాలేదా? కాలితే కాలేనంటవా? అయ్యా
రోడ్లు మండుతాయని చెప్పిన చేయగల
అయ్యా లోపల ఒక్కడే ఆడుకుంటుండే నిమ్మలంగాడు, మేల్కైనాడు పోరుడు
పెట్టి అలానే కూర్చోపోయాడు. ఉల్లిగడ్డలు కొంచెం
అట్లా. ఓకే
ఉల్లిగడ్డ మళ్ళీ కొన్నవాడు పో మీ నాయనమ్మ తీపో ఉల్లిగడ్డలు
నీకంటే ఎక్కువ ఎవరు తింటలేరు దీక్షితు. బయటనే ఉండిపోరు, ఇలా కళ్ళు మాడితే బయటనే ఆడుకోపోరి. ఆద్య
చాలు చాలు ఉల్లిగడ్డలు.
బయటనే ఆడుకోమంటున్నా నేను.
ఒక పెరుగు ప్యాకెట్ తెచ్చినావా? పెరుగు ప్యాకెట్
పెరుగు ప్యాకెట్ ఎందుకు ఇంకా?
ఒక పొద్దు అదే ఆడ
మీరు బయట దీక్ష కొంచెం బయట ఆడుకోపోరు నన్ను.
బోనం కాడ మాట్లాడద్దు, పిల్లలు పడతాయి.
దీక్షలు దీక్షితులు బయట బయట ఆడుకోపోరు.
బయటికి పోవాలి.
లో మయ్య మంచోళ్ళు నన్ను బయట ఆడుకోపోరు. ప్లీజ్ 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 జర్సి బయట ఆడుకో. ఆద్య తల్లి నోట్లు లో అగో బయట జెర్సీ ఆడుకోపో, జ్వరం వస్తుంది అంటే.
అలా
దీన్నే ఆడుకో, నాన్న దగ్గర కూర్చొని ఆడుకోపో.
చక్కెర వేసి
శాఖ
కావాలా నూనె? అలా కంసుట్లో పోయాలా?
అట్లా వస్తే అయిపోతుంది ఇక డైరెక్ట్గా. ఇక నెక్స్ట్ టైం నుంచి ఎవడైనా బోనాల పండుగ చేసినా ఇట్లనే తెచ్చుకోవాలి బే. ఒకదాంతో పోల్చుకుంటే ఇదే బెటర్ మరి. గంట దీపాలకు మంచిగా ఉంటుంది.
ఇంకేం చేయాలి? ఇంట్లో
అదే అనుకుంటే మంచిగా అనిపిస్తుంది. చిక్కి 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 అదే అనుకుంటే అదిలాగా తెల్లగా ఉంది కాద్య.
ఇలా బియ్యం కలిపి
అగో పక్కన
మనం కూడా వేసుకోవచ్చు కానీ.
మళ్ళా అయిపోయింది బోనం అంతేనా? లేచింది. నువ్వు కూడా
దీపం ముట్టి.
ఇంతేనా ఇక బోనం అయిపోయినట్టేనా? ఇక
ఈడ ఏం చేయాలో ఏమో. అగరబత్తిలు ముట్టియ్యి.
అయిపోయినట్టేనా ఇక బోనం కూడా అంతా? ఏమైంది? పూజ అయిపోయింది నాకు. మీ అమ్మ అన్నం కూడా వండుతుంది ఇక. మొక్క అయిపోయినట్టే ఇక్కడ మొత్తం ఇక వేములవాడలా ఇస్తావు
ఓ నాను.
అయిపోయినట్టే ఇక ఇలా వండుకొని తింటే.
వండుకొని తింటే అయిపోయినట్టేనా? గట్లనే మళ్ళీ ఏమైనా మిగిలిపోయినామో ఇప్పుడే చూసుకో ఇక, మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశాలు ఏమి లేవు.
ఏం లేవు కానీ మీరు ఏమైనా తెచ్చుకుంటే తెచ్చుకోండి.
కదా.